హాయ్ అండి, good morning, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ టు ఈవినింగ్ రొటీన్ అయితే వస్తూ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పూజ మొత్తం కూడా ఈ వీడియోలో అయితే వస్తుంది. నా మార్నింగ్ టు ఈవినింగ్ దాకా నా రొటీన్ కూడా దీంట్లోనే కంటిన్యూగా వస్తూ ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంక ఈ మధ్య వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, ఇంకా అందువల్ల అయితే ఈ ముందర ఉన్నటువంటి చెట్లన్నీ కూడా కొట్టేశాను కదండి. ఇంకా మొత్తం కూడా ఫుల్గా అది ఎగిరిస్తూ ఉంది. ఇంకా దీన్ని అయితే ఈ తీగలు మొత్తం కూడా దారం అయితే కట్టి ఇంకా మిద్ది పైన గేటుకి అయితే కడితే ఇంక పైకి అయితే అల్లుకుంటుందండి. ఇంకా ఈ పువ్వులకైతే నాకు చాలా కష్టంగా ఉంది ఈ మధ్య అయితే. నాకు ఇక్కడ ఈ చెట్లు ఉండడం వల్ల పువ్వులు దండిగా పూస్తూ ఉన్నాయి. దేవుడికైతే ఫుల్గా పువ్వులు అయితే వేస్తూ ఉన్నాను. ఇంక ఈ చెట్లన్నీ ముందర కొట్టేయడం వల్ల నాకు పువ్వులకైతే చాలా కష్టం అయిపోతుందండి దేవుడికైతే. ఇంకా అంగడిలో వెళ్ళి కొనుక్కోలేని పరిస్థితికి అయితే వచ్చింది. ఇంకా పూలు దేవుడికి ఎప్పుడు నాకు నిండుగా పూలు వేసుకొని దేవుడికి పూజ చేసుకోవడం చాలా ఇష్టము. ఇంక ఈ చెట్ల వల్ల కొట్టేయడం వల్ల నాకు పూలకైతే చాలా కష్టం అయిపోయింది. ఇంకా మార్నింగే ఇంటి ముందరంతా కూడా క్లీన్గా కడిగేసి ఇంక ఇంటి ముందర ముగ్గు అయితే పెట్టుకున్నానండి. నాకు నైటే సామాన్లు అన్నీ కూడా ఉండేటువంటివి అన్నీ కూడా క్లీన్గా కడిగేసి ఒకేసారి నీట్గా పడుకునేస్తాను. ఇంకా అందువల్ల అయితే నాకు మార్నింగ్ లేచి చూడగానే నాకు అన్ని పనులు కూడా అయిపోయినట్టు అయితే అనిపిస్తుంది. ఎప్పుడు కూడా కిచెన్ క్లీన్గా ఉంటేనే మనకి అన్ని పనులు అయిపోయినట్టు అయితే అనిపిస్తుందండి నాకు. ఇంకా కిచెన్లో సామాన్లు అట్లా ఉంటే చిరాకేస్తూ ఉంటుంది మార్నింగ్ టైంలో. అందువల్ల నేను ఒక అడుగు ముందుగానే నైటే మొత్తం కూడా క్లీన్ చేసేసి స్టవ్ కూడా క్లీన్ చేసేస్తానండి. పొద్దున్నే మనం చేసుకోవడానికి కూడా కష్టం అంటూ ఉండదు, ఈజీగా ఉంటుంది. ప్లస్ ఏమంటే మైండ్ కూడా రిలాక్స్గా ఉంటుంది. ఇంకా పనులన్నీ లేవు అనేటట్టు ఫీలింగ్ అయితే ఉంటుందండి. ఇంకా నాకు మార్నింగే బ్రష్ చేసుకొని కాఫీ తాగడం అలవాటు. ఫస్ట్ జీలకర్ర నీళ్ళు అయితే కొంచెం తాగేస్తాను. తాగేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత నేను ఇంకా కాఫీ పెట్టుకొని అయితే తాగుతాను. ఇంకా కాఫీ అయితే పెట్టానండి, కాఫీ పెట్టుకొని తాగేస్తాను. ఇంకా ఆ తర్వాత అయితే టిఫిన్ అయితే చేసి ఇవ్వాలి. ఇంకా మా ఆయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత పూజ అయితే చేసుకుంటాను ఓపిక్గా. ఇంకా పిల్లలు కూడా స్కూల్ హాలిడేస్ కదండి, ఇంకా వాళ్ళు పడుకో ఉన్నారు. ఇంకా వాళ్ళు రా వాళ్ళు లేసి కిందికి రావడానికి కొంచెం లేట్ అయితే అవుతుంది. ఇంక పిల్లలు పడుకో ఉన్నారు, ఒక నైన్ థర్టీకి అలా వస్తారు. ఇంకా ఆ లోపల అయితే నా పనులన్నీ కూడా చేసుకునేస్తాను. ఇంకా నేను కూడా కాఫీ తాగేసి ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసుకునేసానండి. ఇంకా నేను కూడా స్నానం చేసుకొని అయితే వచ్చేసాను. ఇంకా మా ఆయనకైతే దోశ అయితే వేసిస్తున్నాను. ఇంకా మార్నింగ్ టిఫిన్కి అయితే ఇంక మా ఆయన్ని పంపించేసిన తర్వాత నాకు పూజ చేసుకోవడము అట్లా ఈజీగా ఉంటుంది. ఏ అందువల్ల అయితే మా ఆయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఓపిక్గా అయితే పూజ అయితే చేసుకుంటారండి. ఇంక మా ఆయన కూడా టిఫిన్ అయితే పెట్టించేసాను. ఇంకా ఆయన ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడు. ఇంక ఈ మధ్య గాజులన్నీ కూడా కొన్ని ఇరిగిపోయి ఉన్నాయండి. అందువల్ల కొత్త గాజులు అయితే చేతుల నిండా నాకు గాజులు వేసుకోవడం చాలా ఇష్టము. ఇంకా అందువల్ల గాజులు అవన్నీ ఇరిగిపోయి ఉంటే ఇంకా తీసేసి ఇంకా కొత్త గాజులు అయితే వేసుకున్నానండి. నాకు దేవుడికి పూజ చేసుకోవడము అప్పుడు పువ్వులు ముందుగానే కోసుకోవడం, తులసి దళాలు కోసుకోవడం అట్లాంటివి ఇష్టం ఉండదండి. స్నానం చేసుకున్న తర్వాతే దేవుడికి సంబంధించినటువన్నీ కూడా చేసుకోవడం నాకు అలవాటు. అందువల్ల అయితే తులసి దళాలన్నీ కూడా నేను ఇంకా మార్నింగే కోసుకున్నాను. స్నానం చేసేసిన తర్వాత పువ్వులు కానీ అవన్నీ.
ఇంకా వెంకటేశ్వర స్వామి దగ్గర అయితే పూజ అయితే చేసుకోవాలనేసి శంకు చక్రాలు ఇంకా ముగ్గు అయితే వేసేసి పిండి దీపం అయితే వెలిగించుకున్నానండి శనివారము. ఇంకా మా తిరుపతిలో ఉండే వాళ్ళకైతే శనివారం అంటేనే ఒక పెద్ద పండగలాగా వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకోవడానికి ఆ రోజు మాకు ఒక స్పెషల్ డే లాగండి. ఇంకా అందువల్ల నేను శనివారం కానీ శుక్రవారము చాలా ఓపికగా అయితే పూజ చేసుకుంటాను వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీనారాయణలు ఇద్దరికీ కూడా. లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉండాలి అంటే మనం వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం వల్ల కూడా మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందండి. లక్ష్మీదేవికి ఆయన భర్తని ఎక్కడైతే పూజ చేసుకుంటారో, ఆయన భర్తని ఎక్కడైతే గౌరవించి పూజలు చేసుకొని ఆయన ఆరాధిస్తారో అక్కడ లక్ష్మీదేవి సంతోషంతో కొలువై ఉంటుందని అయితే నా ఫీలింగ్ అండి. అందువల్ల నేను శుక్రవారం కానీ శనివారం కానీ ఈ రెండు రోజులు చాలా ఓపికగా అయితే పూజ చేసుకుంటాను లక్ష్మీనారాయణ ఇద్దరినీ కూడా. నాకు ఇలా దేవుడి రూమ్లో అలంకరించుకొని ఇంకా వెంకటేశ్వర స్వామి లక్ష్మీనారాయణ ఇద్దరిని కూడా ఆరాధించుకోవడం చాలా ఇష్టము. ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. స్వామివారికి ధూపం అయితే ఇచ్చేసి హారతి ఇచ్చానండి. ఇంకా ఈరోజు అయితే ప్రసాదం ఏదైనా చేద్దామని అయితే అనుకున్నాను. ఇంకా టైం లేక కొంచెం దేవుడి దగ్గర అయితే పాలైతే కాంచేసి చక్కెర అయితే వేసి పెట్టేశానండి. వినాయకుడి దగ్గర ఫస్ట్ మనం విఘ్నేశ్వరుని ఆరాధించుకున్న తర్వాతే ఇంకా సకల దేవతల్ని మనం పూజ చేసుకోవాలి. అప్పుడే మనకి ఆ పూజా ఫలితం అయితే దక్కుతుంది. ఇంకా తర్వాత అయితే నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. గోవింద నామాలన్నీ కూడా చదువుకున్నాను. ఇంకా తులసి దగ్గర కూడా, తులసమ్మ దగ్గర కూడా ఇంకా దీపారాధన చేసుకున్నానండి. ఇక్కడ గాలి మాకు చాలా ఎక్కువగా వస్తూ ఉంది, అందువల్ల అయితే దీపం కొండెక్కిపోతుంది. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే దీపం పెట్టుకుందామని అమ్మవారి దగ్గర ప్రదక్షిణ మాత్రం చేసుకొని పూజ అయితే చేసుకున్నాను ఇంకా మార్నింగ్ టైంలో. ఇంకా ఆ తర్వాత అయితే నేను బయటకు వస్తే చాలండి, మా మిల్కీ నేను ఎక్కడికైనా వెళ్ళిపోతానేమో అనేసి అని నా వెనకే తిరుగుతూ ఉంటుంది అది నా బంగారము. ఇంకా తర్వాత వంట అంతా కూడా స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా నాకు మార్నింగ్ టెన్ థర్టీకే వంట అంతా కూడా చేసుకునేస్తానండి. ఈరోజు అయితే ఎండుమిరపకాయల పప్పు చేద్దామనేసి ఇంకా కందిపప్పు, టమోటాలు, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, ఎండుమిరపకాయలు అన్నీ కూడా అయితే రెడీగా పెట్టుకున్నాను. ఇంకా రైస్ అయితే ఒక పక్క అయితే పెట్టేశానండి. కుక్కర్లోనే పెట్టేస్తాను, చాలా ఈజీ పప్పు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనము ఆయిల్ అని అన్నీ వేసి వేయించుకునేయాలండి. కొద్దిగా ఆయిల్ పోసి ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డ, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఎర్రగడ్డలు, టమోటాలు అవన్నీ కూడా మనం బాగా ఆయిల్ అనే వేయించుకోవాలి. టమోటాలు మాత్రం లాస్ట్ అయితే వేసుకోండి. ఆయిల్ అనే ఇవన్నీ కూడా వేయించేస్తే బాగుంటుంది. ఇంకా తర్వాత అయితే కందిపప్పును కూడా వేసి మాడకుండా బాగా కొంచెం దూరగా అయితే వేయించుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది నెయ్యిలో వేసుకొని పిల్లలకి పెడితే కూడా చాలా ఇష్టంగా తింటారు. నేను ఈ పప్పు అప్పుడప్పుడు కూడా చేస్తూ ఉంటాను. ఇంకా ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నానండి. ఇంకా ఇవన్నీ కూడా వేయించేసి ఇంకా పప్పును ఉంది కదా, ఈ పప్పును కూడా అయితే వేసేసి బాగా వేయించేస్తాను. టమాటా మాత్రం లాస్ట్లో వేసుకోండి. టమాటాలో వాటర్ అయితే వస్తుంది కదా, అందువల్ల పప్పు సరిగ్గా వేగదు.
టమోటాల వరకు లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. ఇంకా కొద్దిగా చింతపండు వేసేసి ఇంకా టమోటాలు కూడా వేసి బాగా వేయించేస్తానండి. వేయించేసిన తర్వాత ఈ టమోటాలు వేసేసి ఇంకా కొద్దిగా వాటర్ అయితే పోసేస్తాను నేను. వాటర్ పోసేసి కొంచెం పసుపు అయితే వేస్తానండి. పసుపు వేసేసి ఉడకబెట్టేస్తాను. దాన్ని మనం తిరగబాతు చేయాల్సిన అవసరం లేదండి. ఇంకా ఈ ఆయిల్లోనే మనం ఫస్టే వేసేసి అన్నీ తిరగబాతు చేసేసాం కాబట్టి మనం తిరగబాతు చేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా తర్వాత అయితే మనం బ్లెండర్లో అయితే బ్లెండర్ చేసుకునేసి మెత్తగా ఎనుపుకునేసామంటే సరిపోతుంది. పప్పుకైతే చాలా బాగుంటుంది పప్పు అయితే టేస్ట్గా. ఇంకా మధ్యాహ్నం వంటకైతే ఈ విధంగా చేశానండి నేను. ఇంకా మామూలుగా నేను మామూలు ఇంకొక పప్పు కూడా చేస్తాను. ఈ టమోటాలకు బదులుగా పచ్చిమిరపకాయలు వేస్తానండి. ఇంకోటి అయితే పప్పునైతే నేను ఆయిల్లో వేయించను, మొత్తం కూడా వేసేసి దాంట్లో పసుపు వేసేసి ఉడకబెట్టేసి తర్వాత తిరగబాతు చేస్తాను. అది కూడా చాలా బాగుంటుంది. ఈసారి మీకు ఆ పప్పును కూడా అయితే చూపిస్తాను. ఇది చాలా సింపుల్, మనము ఇట్లాంటి పప్పు చేసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇంకా మనకి ఏదైనా వర్క్ అట్లా ఎక్కువగా ఉండేటప్పుడు ఇలా సింపుల్గా చేసేసి కుక్కర్లో పెట్టేసామంటే మనకి ఈజీగా కూడా ఉంటుంది మధ్యాహ్నం వంట తొందరగా అయిపోవడానికి. నేనైతే ఇలా సింపుల్గా ఉండేటువంటి పప్పు అట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాను నాకు ఏదైనా వర్క్ అట్లాంటివి ఏదైనా ఉన్నప్పుడు అయితే. ఇంకా పిల్లలు అయితే నిద్ర లేసి వచ్చేసారండి. ఇంకా వాళ్ళు కూడా స్నానం చేసుకున్న తర్వాత పిల్లలకు కూడా అయితే దోశలు అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా వంట అంతా కూడా స్టార్ట్ చేసేసి మొత్తం కూడా చేసి పెట్టేశాను. ఇంకా మధ్యాహ్నానికి అయితే అప్పలాలు అవి ఏదైనా వేయించుకుందాంలే అనేసి ఇంకా అన్నం చేసి పప్పు చేశానండి. ఇంకా దేవుడి దగ్గర నేను పాలు అయితే పెట్టాను కదండి. ఇంకా పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత ఇంకా పాలు అయితే తీసుకుని వచ్చి నేను తర్వాత కాఫీ పెట్టుకుని అయితే తాగేస్తాను. ఇంక ఈ విధంగా పాలు పెట్టడం కూడా దేవుడి దగ్గర చాలా మంచిదండి. ఇంకా అందువల్ల నేను పాలు కాంచేసి కొంచెం చక్కెర అయితే వేసేసి దేవుడి దగ్గర పెట్టేస్తాను. చా నేను అప్పుడప్పుడు కూడా మన దగ్గర ప్రసాదము అట్లా చేసే టైం లేనప్పుడు ఇలా స్వామివారికి ప్రసాదాలుగా మనము పాలు సమర్పిస్తే కూడా చాలా మంచిది. ఇంకా పాలు అట్టే వదిలేయకుండా మనం కాఫీ పెట్టుకొని లేదంటే పిల్లలకి ఇవ్వడము అట్లా చేసుకోవచ్చండి. ఇంకా తర్వాత అయితే ఆ పప్పు అంతా కూడా ఉడికిపోయింది కదా, ఇంక ఈ బ్లెండర్లో అయితే వేసేసాను. మనకు కావాలంటే కూడా పప్పు గుత్తితో బాగా పప్పునైతే ఎనుపుకునేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా తిరగబాటు చేయాల్సిన అవసరం అయితే ఉండదండి. ఇంకా మా బావ వాళ్ళు అయితే వచ్చున్నారు. వాళ్ళు మామిడికాయలు అయితే పచ్చి మామిడికాయలు బేనిషకాయలు ఉంటాయి కదండి, ఇంకా అవి తీసుకొని వచ్చి ఇచ్చారు. ఇంకా అవి మాగబెట్టడానికి ఇలా ఎండుగడ్డిలో కింద కూడా ఎండుగడ్డి వేసి పైన అయితే మామిడికాయలు పెట్టేసి దానిపైన కూడా అయితే నేను గడ్డి అయితే పెట్టేశానండి. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే దీపారాధన కూడా చేసుకున్నాను. ఇంకా మా పిల్లలు చూడండి, స్కూల్ లేకపోతే మా మిల్కీ కానీ అందరూ ఇంకా ఇలా ప్రశాంతంగా అయితే కూర్చో ఉంటాము ఈవినింగ్ టైంలో. ఇంకా పిల్లలు ఇలా అరుచుకుంటూ ఉంటే అవన్నీ కూడా చూసుకుంటూ ఉంటాము. ఇంకా మా చిన్న పాప చాలా అల్లరండి. మా పెద్ద పాప కొంచెం సైలెంట్గానే ఉంటుంది, కానీ మా చిన్న పాప చాలా అల్లరిది. ఇంకా ఈ విధంగా అండి నా రొటీన్ అయితే మార్నింగ్ టు ఈవినింగ్ దాకా నా వెంకటేశ్వర స్వామి పూజలు కూడా ఈ విధంగా చేసుకున్నాను. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. Bye friends.